julapalli మండల పంచాయతీరాజ్ ఏఈపై జిల్లా collector కు ఫిర్యాదు చేశారు julapalli మండలం abbapur గ్రామస్తులు. తమ గ్రామంలో కోటి రూపాయల నిధులతో ఏర్పాటు చేసిన బీటీ రోడ్డు నెల రోజులకే పగుళ్లు వచ్చి కుప్పలు కుప్పలుగా విడిపోతుందని వారు ఫిర్యాదులో పేర్కొన్నారు. సమస్యను పరిష్కరించాలని పంచాయతీరాజ్ ఏఈకి తెలుపగా తను దురుసుగా ప్రవర్తించి తమపై దూషణలకు దిగినట్లుగా పేర్కొన్నారు. వెంటనే julapalli మండలం abbapur గ్రామంలోని బీటీ రోడ్డు నిర్మాణ పనులు పునర్నిర్మాణం చేపట్టి సంబంధిత ఏఈపై చర్యలు తీసుకొని కాంట్రాక్టర్ను రద్దు చేయాలంటూ జిల్లా అదనపు collectar అరుణశ్రీకి ఫిర్యాదును అందజేశారు.
ఇది ఇక్కడ julapalli ఒకరోజు మనకి పేపర్లో వచ్చింది చూడండి. ఊర్లో ఉన్న వాళ్ళు రోడ్ అంతా పాడైపోయింది, క్వాలిటీ లేక వేశారు, రోడ్ అంతా తవ్వేసి ఏం చేశారు? అది సార్కి ఇచ్చారు. ఓకే, ఏం చేశారు?
మసనూటి శ్రీనివాస్, నేను సింగిల్ విండో వైస్ చైర్మన్ పత్తిపాక, మాది అబ్బాపురం విలేజ్. మేము ఈ కొప్పుల ఈశ్వర్, మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ గారిని పలుమార్లు అడగగా కోటి రూపాయలతో రోడ్డు శాంక్షన్ చేయించినాడు. మరియు ఇది కాంట్రాక్టరు నిర్లక్ష్యం కారణంగా ఈ అరకొర పనులు చేసి ఈ రోడ్డు బిచ్చలు బిచ్చలు లేచిపోయే విధంగా ఉన్నది. కావున అతనిపై చర్య తీసుకోవాలని చెప్పి మేము పలుమార్లు పేపరు ప్రకటన చేపించగా మమ్మల్ని అక్రమ కేసులు పెట్టి పోలీస్ స్టేషన్కు పిలుస్తున్నాడు. కాబట్టి ఈ collectar గారు కానీ పై అధికారులు కానీ స్పందించి ఈ రోడ్డును తొలగించి మరలా పునర్నిర్మించాలని మా గ్రామస్తులు మరియు మా కోరిక. ఏఈ గారిని, డిఈ గారిని మేము ఫోన్ ద్వారా అడిగితే అంతకంటే బాగుండదు, మీరు ఏం చేసుకుంటారో చేసుకోరి అని చెప్పి వాళ్ళు సమాధానం ఇస్తున్నారు. కాబట్టి మేము collectar దగ్గరికే పోవాలని నిర్ణయించుకున్నాం. ఇక్కడ ఐకేపీ సెంటరు ప్లస్ రైతు వేదిక, ఇక్కడ సమ్మక్క సారలమ్మ జాతర, ఇక్కడ ఇన్ని రకాలుగా ఉన్నాయి. మరియు ఇక్కడికి 300 టన్నుల లారీలు వస్తాయి, పెద్ద లారీలు. అవి వచ్చినప్పుడు ఈ రోడ్ ఎక్కడిదక్కడ ఊసిపోయే ప్రమాదం ఉన్నది. ఇది 1 కిలోమీటర్కే కోటి రూపాయల నిధులు దీనికి శాంక్షన్ అయినాయి. ఆ కోటి రూపాయల నిధులు పెట్టి కూడా అందులో సగం కూడా పెట్టినట్టుగా మాకు అనిపించట్లేదు. కాబట్టి ఇది మళ్ళా పునర్నిర్మించి పటిష్టంగా ఉండేలా చర్యలు చేపట్టాలని చెప్పి మా యొక్క కోరిక. ఈ రోడ్డు నిర్మించిన అతను కాంట్రాక్టరు హనుమంతరావు అనే అతను నిర్మించిండు. ఇది గిట్లా ఉన్నది, ఇట్లా మీ సూపర్వైజర్ కూడా తీయమంటే తీసినాం అని చెప్పి మేము అడిగితే అక్రమంగా నా రోడ్డును 2 లక్షల నష్టం చేసిర్రు అని చెప్పి julapalli పోలీస్ స్టేషన్లో మా పైన ఫిర్యాదు చేసిండు. అతనిపై చర్యలు తీసుకొని అతని కాంట్రాక్టును రద్దు చేయాల, లైసెన్సును రద్దు చేయాలని చెప్పి మా యొక్క కోరిక. ఇంత నాసిరకంగా వేసి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన కాంట్రాక్టర్పై చర్య తీసుకోవాలని మా యొక్క కోరిక.
నా పేరు గన్ను రాజిరెడ్డి, మాది abbapur గ్రామం, julapalli మండలం, Peddapally జిల్లా. మా ఊర్లో తార్ రోడ్డు నుండి ఇక్కడ సమ్మక్క గద్దెల వరకు మరియు ఐకేపీ సెంటరు, రైతు వేదిక ఉన్నందున ఈ రోడ్డుకు రైతులు కానీ విలేజ్ నుంచి టోటల్ 90% వ్యవస్థ అనేది ఈ రోడ్డుకు ఉంటుంది. ఈ రోడ్డు అప్పట్లో బీఆర్ఎస్ ప్రభుత్వంలో కొప్పుల ఈశ్వరు మంత్రివర్యులు ఉన్నప్పుడు మేము గ్రామ ప్రజలందరం కలిసి అతన్ని ఇక్కడ తీసుకొచ్చి రోడ్డు సంబంధించిన ఈ దృశ్యాలను చూపించి చెప్పంగానే ఈ బురద ఇంతమంది వెళ్తున్నారు, ఇలాంటి పని చేస్తే పేరుంటుంది అనే ఉద్దేశంగా ఎంబడే కోటి రూపాయల నిధులను విడుదల చేయడం జరిగింది. ఈ కోటి రూపాయల నిధులు విడుదల చేయడంలో కాంట్రాక్టు అని హనుమంతరావు అనే కాంట్రాక్టర్కు ఈ రోడ్డు వచ్చింది. వచ్చిన తర్వాత దీన్ని ఫస్ట్ మట్టి పోయడం స్టార్ట్ చేసిండు. ఈ పక్కకు ఆ పక్కకు కందకాలు తీసి అదే మట్టిని రోడ్డు మీద వేసి ఈ సూర డస్ట్ మిక్సింగ్ తోటి తొక్కిచ్చారు, రోలింగ్ చేసారు. అప్పుడు వర్షాలు పడుతున్నాయి. ఎక్కడైనా రోడ్డు వేస్తూ ఉంటే ట్రాక్టర్లు పోయినా, బస్సులు పోయినా, లారీలు పోయినా ఎవరు ఆపరు. మా దగ్గర ట్రాక్టర్లు పోతేనే వాళ్ళు ఇటు బొలెరో అటు లారీ అడ్డం పెట్టేసి తొందర తొందరగా ఈ రోడ్డును నాసిరకంగా రోడ్డు వేసుకొని వెళ్ళిపోయినరు. ఇప్పుడు ఈ రోడ్డు ఎక్కడికక్కడికి పలిగిపోతుంది, నాణ్యత లేదు. అందుకు ఈ మా గ్రామ ప్రజలు స్పందించి ఇది ఏంది అని అడిగితే, ఇది మీరు రాత్రి తీసిర్రు, మీరు పొద్దున తీయండి అని వాళ్ళ సూపర్వైజరు మొన్న ఈ మధ్యలో వచ్చి తీయమన్నాడు. నేను చూపించిన కాడ తీయండి, అప్పుడు నేను నాణ్యత లేదని ఒప్పుకుంటా అని సూపర్వైజర్ చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత ఎంబడే మా గ్రామ ప్రజలు ఆయన చూపించిన కానీ తీసిర్రు. సేమ్ యథావిధిగా ఈ ఫస్ట్ అయితే ఎక్కడ ఎట్లా వెళ్ళిందో అక్కడ కూడా అట్లనే వెళ్ళింది. ఏంది మరి ఇది ఇప్పుడు కూడా వెళ్ళింది కదా అంటే ఎలాంటి మాట మాట్లాడకుండా ముఖం చాటేసుకొని వెళ్ళిపోయిండు. మరి ఇప్పుడు ప్రభుత్వం మనకు ఇచ్చిన నిధులు కోటి రూపాయలు, అది మన ప్రజాధనం. మన ధనం మనకి ఖర్చు పెట్టకుండా కాంట్రాక్టరు నాణ్యత లేకుండా అరకొర నిధులతోటి రోడ్డు నిర్మాణం చేసిండు. దీనిపై అధికారులు స్పందించి వెంటనే తగు చర్య తీసుకుంటూ కాంట్రాక్టర్పై ఈ రోడ్డును పునర్నిర్మించాలని మా యొక్క కోరిక.